ఇవాళ బోటి ఫ్రై చేస్తున్నా. నాకు పెళ్ళిళ్ళలో చేసే బోటి ఫ్రై అంటే చాలా ఇష్టం. ఫంక్షన్లో కానీ పెళ్ళిలో కానీ ఒట్టిగా వేంపినట్టుగా చేస్తారు కదా బోటి ఫ్రై, ఎంత బాగుంటుందో అది. పెళ్ళికి ముందు నేను మటన్ తినేదాన్ని కాదు అసలు, బోటి కానీ మటన్ కానీ ఇలాంటివి తినేదాన్ని కాదు. అందుకే నాకు పెద్దగా అలవాటు లేకుండే. చికెన్ అయితే అన్నీ చేస్తా, కాకపోతే పెళ్ళైన తర్వాత ఈ మటన్ వండటం, మటన్ తినటం మా ఆయన వల్ల నాకు అలవాటు అయిపోయింది. ఇంకా పెళ్ళైన తర్వాత నేను మటన్ వండటం కూడా, చికెన్ అయినా మటన్ అయినా ప్రాసెస్ అంతా ఒకటే, కానీ వేసే ఐటమ్స్ని బట్టి క్వాంటిటీని బట్టి చేంజ్ అయిపోతూ ఉంటుంది, అంతే కదా. బోటి అయితే క్లీన్ చేసేసుకొని కుక్కర్లో కొన్ని వాటర్, పసుపు, ఉప్పు వేసుకొని బోటి కూడా అందులో వేసేసుకొని ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చేంతవరకు ఉడకబెట్టేసుకోవాలి బోటీని. చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి కంపల్సరిగా బోటి ఉడికితేనే బాగుంటుంది. బోటి అనేది అందంగా సాగినట్టుగా ఇట్లా ఉంటుంది కదా, సో మంచిగా ఉడికిన తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం
అందుకోసమని నేను ఆయిల్లో ఆనియన్ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకున్న, సాజీరా కూడా యాడ్ చేసుకున్నాను నేను ఫస్ట్లోనే. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకోవాలి ఆయిల్లో. నేను ఎందుకంటే మసాలా ఐటమ్స్ లవంగా ఇలాంటివి వేయట్లేదు, ఎందుకంటే నా బుడ్డోడికి తినబెట్టాలి. ఆ స్పైసెస్ వాడు అసలు తినడు, సో నేను వాటిని వేయట్లే. ఎవరిష్టం వాళ్ళు స్పైసెస్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నా బుడ్డోడు అదే నా కొడుకు, వాడు ఏంటంటే కారం ఎక్కువ తినడు, అండ్ అందుకని నేను స్పైసెస్ అనేటివి చూసి వేసుకుంటా. నేను చేసింది ఏదైనా కానీ మన పిల్లలు ఇష్టంగా తింటేనే కదా మనకి సాటిస్ఫాక్షన్ ఉండేది. అందుకే నేను ఏది చేసినా నా బుడ్డోడికి నచ్చేలాగే చేస్తా.
అని
ఇంకా ముందుగా మనం కుక్కర్లో బాయిల్ చేసుకొని పెట్టుకున్న బోటిని, ఆయిల్ అనేది ఎక్కువే పట్టుద్ది, ఎందుకంటే మనం బోటిని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి. సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పట్టుద్ది.
నాకు
ఫంక్షన్లో తిన్నట్టుగా క్రిస్పీగా ఇట్లా కావాలి బోటి అని మా ఆయన అడిగితే కొన్ని సలహాలు ఇచ్చాడు అన్నమాట. ఆయన సలహాలతోని నేను ఈరోజు బోటి ఫ్రై చేస్తున్నా.
కానీ
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి బోటీని. చూస్తూ ఉన్నారు కదా, ఇలా ఫ్రై అయిపోవాలి బోటి అనేది. ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే వాటర్ లాంటివి ఏమి యాడ్ చేయం కాబట్టి. లోను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు అడుగు తొందరగా పట్టేస్తుంది. సో తిప్పేసుకుంటూ ఉండాలి మనం బోటిని అనేది ఇలా మాటి మాటికి. ఈ వంట చేస్తున్న గ్యాప్లో నా చిన్నోడు నా చిన్న పాప మాత్రం ఏం అల్లరి చేస్తున్నారంటే చెప్పలేను. ఇటు పాప ఏడుస్తుంది, ఇటు చిన్నోడు అల్లరి చేస్తున్నాడు. మధ్యలో ఒక ఆమె వచ్చింది మా ఇంటికి పాలసీ కట్టమని చెప్పి, ఇంకా ఆమె దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. ఒక పక్క పైన పైన కర్రీ ఉంది, నా బుడ్డోడేమో ఏడుస్తున్నాడు, పాప ఏడుస్తుంది. ఇంకా పాపను ఎత్తుకొని వచ్చి వాళ్ళ దగ్గర కూర్చున్నా. ఇంకా ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉంది, అది అయిపోవట్లేదు. నేనేమో కర్రీ పెట్టా, ఇంకా మధ్యలో నుంచి లేవటానికి లేదు. అటు ఇటు మేనేజ్ చేసుకుంటూ మధ్యలో వచ్చి ఇంకా స్పైసెస్ యాడ్ చేసా. నేను కర్రీకి సరిపోయేంత కారం మన టేస్ట్కి తగ్గట్టుగా కారం, మా కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసి వేసుకున్నా.
కర్రీ
అందులోనూ
ధనియా పౌడర్, కుడక పొడి మాత్రం వేసుకున్నా ఇందులో టేస్ట్ కోసమని. ఎందుకంటే స్పైసెస్ వాడితే మావోడు అస్సలు తినడబ్బా, కారం కొంచెం ఎక్కువైనా మావోడు తినడు. ఇంకా వాడిని దృష్టిలో పెట్టుకొని నేను వంట చేస్తా ఎప్పుడైనా. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకుంటే అయిపోతుంది అంతే. ఒకతే ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలా చేస్తున్నారు. సర్లే తర్వాత వద్దాంలే అన్నట్టుగా కూడా లేదు. ఆ పాలసీ ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తానే ఉంది, ఆ ఫొటోస్ ఇవ్వండి, అమౌంట్ పంపండి, అది ఇది అంటూ. నేను ఇంకా నేను వాట్సాప్ చేస్తాలే మీకు, ఇప్పుడు అవ్వదు, అవి లాకర్లో ఉన్నాయి, ఫొటోస్ తీయాలంటే ఇబ్బంది అవుతుంది, పిల్లలు ఉన్నారు కదా, పవర్ కూడా పోయింది, తర్వాత ఇస్తాను వెళ్ళండి అని చెప్పేసానంటే చాలాసేపటికి వెళ్ళిపోయిందమ్మ. ఇప్పుడు పోయిందిరా నాయన. ఏమిటో జనాలు, ఎవరి పనులు వాళ్ళకే కావాలి, ఇంట్లో వాళ్ళ పనుల్లో ఉన్నారు, వాళ్ళ ఫ్రీ టైంని బట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాంలే, వాళ్ళకే అర్థమవుద్ది మనం చెప్పేది అన్నట్టుగా అస్సలు ఉండదు. ఎట్టకేలకు ఆమెను పంపించేసా. ఇంకా మా ఆయన కోసం వెయిట్ చేస్తా ఉన్నా, చపాతీ చేయాలి, ఇంకా పాప ఏడుస్తుంది, చపాతీ చేయాలి రా అని చెప్పేసానంటే మా ఆయన పొలం దగ్గర నుంచి నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే కానీ రాలేదు. అప్పటికి నాకు ఆకలి వేస్తుందంటే ఓ రేంజ్లో ఉంది నా పొట్టలో ఆకలి.
ఏంటో అబ్బా, ఒక్కొక్కసారి ఆకలి అయిందంటే కాళ్ళు చేతులు షేక్ అయిపోతాయి. అండ్ ఫీడింగ్ ఇస్తా కదా, నైట్ వచ్చి నేను ఈ సెవెన్ థర్టీ ఎయిట్ లోపే ఫుడ్ తినేస్తాను అన్నమాట. అందుకే మార్నింగ్ కొంచెం లేట్ అయినా అసలు నాకు ఆకలి కంట్రోల్ అవ్వదు, ఆకలి వేస్తూనే ఉంటుంది, ఇంకా తినేయాల్సిందే.
మా ఆయనకి ఫోన్ చేసి నాతో అవ్వట్లేదు, ఇద్దరు పిల్లలతో అవ్వట్లేదు, నేను వంట చేయడం నాతో అవ్వట్లేదు, నేను వెళ్ళిపోతాను అబ్బా మా ఇంటికి, నువ్వు మా ఇంటి దగ్గర దింపేసి రాదే మా అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసా ఇంకా కోపంలో.
ఇంకా నేను అలా అనగానే మా ఆయన ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంటికి వచ్చేసాడు. ఇంకా ఆలోపే నేను చపాతీ ఆల్రెడీ తడిపి పెట్టేసా. ఇంకా చపాతీ చేయడం కూడా స్టార్ట్ చేసా కర్రీ అయిపోయిన వెంటనే.
ఫైనల్గా అయితే బోటి మంచిగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర ఆకు యాడ్ చేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని ఇంకా తినేయటమే. కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరింది, సింపుల్గా టేస్టీగా అనుకున్న టేస్ట్లో మాత్రం కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. నాకు ఫస్ట్ టైం ఇలా ఫ్రై చేశాను, ఎప్పుడైనా కొంచెం గ్రేవీ టైప్ చేస్తుండే, కానీ బోటి ఫ్రై చేస్తేనే బాగుంటుంది. నాకు బాగా నచ్చింది అండ్ చాలా టేస్టీగా అయింది. మీరు కూడా నాలాగే ఈ కర్రీ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం నెక్స్ట్ రెసిపీతో. బాయ్ అందరికీ.